Tirupati లో టీటీడీ ఎస్వీ గోశాలను సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ పరిశీలించారు. గోవుల ఆరోగ్య పరిస్థితులు, గోవులకు అందుతున్న దాణా వివరాలను సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ అడిగి తెలుసుకున్నారు. టీటీడీ గోశాలలో సిబ్బంది నిర్లక్ష్యం ఎక్కడా లేదని, గోవులకు కావాల్సినంత దాణా ఉందని, ప్రతినిత్యం గోవుల ఆరోగ్యాన్ని వైద్యులు పర్యవేక్షిస్తున్నారన్నారు. గోవులు పుష్టిగా ఆరోగ్యంగా ఉన్నాయన్నారు. టీటీడీ గోశాల మాజీ డైరెక్టర్ హరినాథ్ రెడ్డిపై ఎన్నో ఆరోపణలున్నాయన్నారు. హరినాథ్ రెడ్డిని సస్పెండ్ చేయడం కాదు, విధుల నుండి తొలగించాలని డిమాండ్ చేశారు. Tirupati విమానాశ్రయంలో శ్రీవాణి టికెట్లను అందిస్తుండడం శుభపరిణామమన్నారు. గత మూడు నెలలుగా శ్రీవాణి టికెట్ల సంఖ్యను పెంచడాన్ని స్వాగతిస్తున్నామన్నారు.
నేను కొత్తగా మనం చూసా, ఢిల్లీ నుంచి Tirupati కి డైరెక్ట్ ఫ్లైట్ ఏర్పాటు చేశారు. అంతకుముందు లేదు. అది మార్నింగ్ ఐదున్నర బయలుదేరితే ఎయిట్ థర్టీకి వచ్చేస్తుంది డైరెక్ట్ ఫ్లైట్. నేను దిగగానే చూస్తే ఆ లోపల విమానాశ్రయం లోపల పెద్ద క్యూ ఉంది. ఏంటని చూస్తే అక్కడ ఫ్లైట్ టికెట్ బోర్డింగ్ పాస్ చూపించిన వాళ్ళకి దర్శనం టికెట్లు ఇస్తున్నారు. అది పదివేల రూపాయలు తీసుకో అంటే అది ఇంతకుముందు గురుమూర్తి ఇప్పుడు ఎంపీగా ఉన్నాడు, అంతకుముందు కూడా ఎంపీగా ఉన్నాడు. ఆయన ఒకసారి నాకు చెప్పాడు, ఇట్లా ఫ్లైట్ టికెట్ తీసుకొని బోర్డింగ్ పాస్ చూపించిన వాళ్ళకి దర్శనం కోసం ప్రయత్నిస్తాం సార్ మేము అన్నాడు. అప్పుడు సార్ చాలా రోజు చూస్తే వస్తూ ఉంది. అందువల్ల నేను అందరికీ ఉపయోగపడే పని చేస్తున్నారు. తర్వాత సంవత్సరానికి దాదాపు వెయ్యి నుంచి రెండు వేల కోట్ల రూపాయల దాకా ఆదాయం వస్తూ ఉంది. గోవులను కూడా కాపాడలేకపోతున్నారా, వాటిని సంరక్షించలేకపోతున్నారా, దానికి ఆహారం పెట్టలేకపోతున్నారా, వైద్య సేవలు చేయలేకపోతున్నారా అనేటువంటి ప్రశ్నలు మా మీద చాలా వచ్చాయి. అందుకనే నేను ఇది ప్రత్యేకంగా ఇది చూడాలని చెప్పేసి వచ్చాను. వాస్తవాలు తెలుసుకోవాలి, ప్రపంచం వాళ్ళకి తెలియజేయాలి. చెడు ఉంటే చెడు గురించి చెప్పడం, దాన్ని పరిష్కారం చేసుకోవడం, మంచి ఉంటే దాన్ని ఇంకా ప్రోత్సహించడం. అలాంటప్పుడు గోవులు కూడా ఆ సహజ మరణం ఉంటాయి, దానికి వయసు వచ్చేటప్పుడు కూడా పోతాయి. ఇప్పుడు మాట్లాడాం, దాన్ని మాట్లాడే చాలామంది పనిచేసే వాళ్ళు చెప్పింది ఒకటే, దానాకు ఏమాత్రం లోటు లేదు, ఫుల్గా దానికి ఆహారం పెడుతున్నాం. వైద్యులు చిన్న ప్రాబ్లమ్స్ కూడా వెంటనే డాక్టర్స్ పిలిపిస్తున్నాం. డాక్టర్లు పిలిపిస్తే వాళ్ళు ఇమ్మీడియట్గా దానికి కావాల్సిన ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. అట్లాంటప్పుడు చనిపోవడం నేను అబద్ధం చెప్పడం లేదు, చనిపోయింది వాస్తవమే. కానీ అది కాలం చెల్లి వయసు మళ్ళీ అది చనిపోవడమా, లేకపోతే నేను టీటీడీ యాజమాన్యమే దానికి ఫుడ్ పెట్టకుండా, ఆరోగ్యం చూడకుండా, దానికి ఏం మందులు పెట్టకుండా చంపేయడమా? ఇక్కడ ఎక్కడ పరిశీలించినా ఆహార కొరత లేదు, ఇంకా మిగులుతున్నాయి తప్ప. వైద్యం డాక్టర్లు ఇక్కడ అందుబాటులో ఉన్నారు, వెంటనే వాళ్ళు రిపోర్టు పంపించి కావాల్సిన ఏర్పాటు చేస్తున్నారు. ఒక మంచి అభిప్రాయంతో రావాలి తప్ప చెడు అభిప్రాయంతో వస్తే ఈ వ్యవస్థకి నష్టం వస్తుంది.